గౌరవ ప్రభుత్వ విప్పులు ఆదినారాయణ రెడ్డి గారు, మాధవి గారు, పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి గారు అందరం కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో అకాల వర్షాలకు పంటలు దెబ్బతిన్నాయంట, ప్రభుత్వం చర్యలు తీసుకున్న తర్వాత ముసలి కన్నీళ్లు గార్చుకునేదానికి పోయినాడు అక్కడికి. అకాల వర్షాలు అనేటివి చెప్పిరావు, వచ్చినాయి. వచ్చిన వెంటనే ప్రభుత్వ దృష్టిలో పెట్టాం, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం, జిల్లా కలెక్టర్ దృష్టిలో పెట్టాం. వ్యవసాయ అధికారులు వెళ్ళి పంట నష్టం అంచనాకు పోయినారు. ముఖ్యమంత్రి గారు నిన్ననే దాని మీద సమీక్ష చేసినారు, తగు చర్యలు తీసుకుంటున్నాం. ఈ లోపల మా party Pulivendula constituency incharge BTech Ravi గారు ప్రత్యక్షంగా పంట నష్టం పంటలు దెబ్బతిన్న ప్రాంతాలకు పోయినాడు, పరిశీలించినాడు. ఆయన కూడా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినాడు. నష్టపరిహారం తొందరలో చెల్లించడానికి ప్రభుత్వం కూడా అవి అంచనాలు చేసి ప్రభుత్వం కూడా సిద్ధమవుతోంది. దాని మీద నిన్న ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి తగు ఆదేశాలు కూడా ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత అంటే ఎక్కువగా పులివెందుల లింగాల మండలంలో కొంత అయితే అనంతపురం జిల్లాలో కూడా జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. ఈయన ఈరోజు ఉదయం దానికోసం రాలే, వేరే వ్యక్తిగత కార్యక్రమం మీద వచ్చి మాజీ ముఖ్యమంత్రి గారు నా నియోజకవర్గంలో పంటలు దెబ్బతినిపోయినాయి, ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది, పట్టించుకోవడం లేదని చెప్పి దొంగేడుపులు ఏడ్చేదానికి వచ్చినాడు. యా మొన్నటి వరకు మీరే కదా ముఖ్యమంత్రి, తొమ్మిది నెలల కిందటి వరకు. ఆ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా పంటలు దెబ్బతిన్నప్పుడు ఎప్పుడైనా వచ్చి ఈ అంచనాలు వేసి చూసి పలకరించిన పాపాన పోయినారా మీరు? ఈ ప్రభుత్వం పనిచేయలే, తొమ్మిది నెలలు అయిపోయింది, ఏమీ చేయలే, మూడేళ్లలో నేను వచ్చేస్తాను మళ్ళా అని చెప్పి మోసపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నీ సొంత నియోజకవర్గంలో మొట్టమొదట కుప్పం కంటే ముందు నీళ్ళు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. గండికోట నుంచి లిఫ్ట్లను పూర్తి చేసి పైడిపాలెంకు చిత్రావతికి నీళ్ళు ఇచ్చింది గత తెలుగుదేశం ప్రభుత్వం కాదా? ఆ నీళ్ళు ఇచ్చింటే ఆ నీళ్లను కూడా నువ్వు సద్వినియోగం చేసుకోలేక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి డిస్ట్రిబ్యూటరీ పనులు పూర్తి చేయలేక ఈరోజు రైతాంగానికి నీళ్లు రాని పరిస్థితి కూడా ఉంది. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీ పైడిపాలెంలో నీళ్ళు ఎప్పుడన్నా నువ్వు సద్వినియోగం చేసుకున్నావా? రైతులకు ఎప్పుడన్నా నీ ఐదు సంవత్సరాల్లో తుంట ట్రిప్పు పరికరం ఇచ్చినావా? ఈరోజు మూడు వేల కోట్లతో దళ ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పినావు నీ ప్రభుత్వంలో. తొమ్మిది నెలలు అయింది కదా నీ అధికారం పోయి, ఐదు సంవత్సరాలు ఉండింది కదా. మూడు వేల కోట్ల ధర ధరల స్థిరీకరణ నిధి ఏమైంది? ఇన్సూరెన్స్ అని చెప్పి గతంలో గత ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ విధానాన్ని ఉన్న విధానాన్ని రద్దు చేసి నువ్వు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం చేత రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ కట్టిస్తానని చెప్పినావు. ఎక్కడైనా కట్టించినావా? ఏ రోజైనా ఇన్సూరెన్స్ ఒక రూపాయి అయినా వచ్చిందా? ఈరోజు ఎవరి కోసం పోయినావు? నీ నీ సొంత నియోజకవర్గంలో నువ్వు నీళ్లు లేని పరిస్థితి ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి వాస్తవం కాదా? దాన్ని నువ్వు వాస్తవాన్ని తెలుసుకోలేక ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ నేను అధికారంలోకి వస్తా మూడేళ్లలో నాలుగేళ్లలో అని మాట్లాడుతాడు. ఈ మాటలు చెప్పి ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చినావు, వన్ ఛాన్స్ అని చెప్పినావు. ఆ ఛాన్స్ చూసి ప్రజలు నీకు పర్మనెంట్గా బాయ్ బాయ్ చెప్పి గుడ్ బై చెప్పి పంపించేసినారు. మళ్ళీ ఈరోజు కొత్త నాటకం మొదలుపెట్టి మళ్ళీ నేను అధికారంలోకి వస్తానని మాట్లాడుతాను. ఇంకా ఎప్పుడు వస్తావు నువ్వు అధికారంలోకి? నీకెప్పుడు ప్రజలు అవకాశం ఇస్తారు? ఇంకా నీకు ప్రజలు అవకాశం ఇచ్చే పరిస్థితే లేదు. ఇది ఈరోజు నీ నియోజకవర్గానికి పోయి నువ్వు పంటలను పరిశీలిస్తే ప్రజల నుంచి స్పందన ఇది అని చెప్పి నీకు తెలియజేస్తూ ఉంటా. రెండో ముఖ్యమైన విషయం, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో అవినీతి చేసి ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉంది. ఈరోజు ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మెమో ఇచ్చింది, kadapa మేయర్ అవినీతి పాల్పడినాడు, నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఈరోజే షోకాజ్ నోటీస్ ఇచ్చారు kadapa మేయర్కి. ఈయనేమో దైవాంశ సంభూతుడిని, నీతిపరుణ్ణి, నేను ఎక్కడా తప్పు చేయలే, నేను ఏమీ చేయలేదని నేను చెప్పుకుంటా ఉన్నాడు. పూర్తి స్థాయి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు ఎంక్వైరీ చేసి నువ్వు మేయర్గా ఉండగా మీ కుటుంబ సభ్యులు కాంట్రాక్టులు చేసి అవినీతి చేసినారు, నిన్ను ఎందుకు తొలగించకూడదని చెప్పి ఇచ్చిన షోకాస్ నోటీస్ ఇది. పదహైదు రోజుల లోపల నేను వివరణ ఇవ్వాలి. మొదటి నుంచి మేము చెప్తానే ఉంటాం, ఎమ్మెల్యే గారు కూడా మొదటి నుంచి చెప్తానే ఉంటారు. ఇద్దరు వ్యక్తులు kadapalo విపరీతమైన అవినీతి చేశారు. వాళ్ళలో ఈరోజు రికార్డు పరంగా దొరికిపోయినాడు. పదహైదు రోజుల లోపల షోకాస్ నోటీస్కి నేను వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు దీని మీద ఏం స్పందిస్తాడో మీరే అడగాలి. విలేకరులందరూ పోయి, సోదరులందరూ పోయి, ఏమయ్యా మీకు షోకాస్ నోటీస్ వచ్చిందే, మీకు కూడా కాపీ ఇస్తా ఇదంతా. ఈరోజే గవర్నమెంట్ రిలీజ్ చేసింది షోకాస్ నోటీస్, నాలుగు పేజీల షోకాస్ నోటీస్. ఇదంతా ఆయన చేసిన అవినీతి. దీనికి kadapa మేయర్ సమాధానం చెప్పాలి.
దీని మీద దయచేసి మీడియా సోదరులే పోయి మీరే అడిగితే బాగుంటుంది ఆయన. దాని మీద ఆ అవినీతి మీద తీవ్ర పోరాటం చేసినారు కడప ఎమ్మెల్యే గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరెవరు అవినీతి చేశారు అని చెప్పి నిన్న చిలకలూరుపేటలో మాజీ మా ఎమ్మెల్యే విడదల రజనీ గారి మీద కూడా కేసు పెట్టిన విషయం కూడా మీరు చూస్తూ ఉంటారు. ఈ విధంగా అధికారం అని చెప్పి ప్రజలు ఒక ఛాన్స్ ఇస్తే దోచుకునేదానికి తయారైనారు. దోచుకోవడం, దాచుకోవడం, తినడం, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు, దోచుకు తినడం మొదలుపెట్టారు. దొంగ దొరికిపోయినాడు. ఇప్పుడు ఇప్పుడు దీనికి ఆయనే చెప్పాలి సమాధానం. ఆయన పదహైదు రోజుల లోపల తొలగి ఎందుకు తొలగించాడు అన్నారు. సమాధానం చెప్పిన తర్వాత ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకుంటుంది.
ఎన్ని లక్షలు అనేది ఏమైనా మెన్షన్ చేసినారన్నా? ఎన్ని లక్షలు అవినీతి?
దీంట్లో మెమోలో క్లియర్గా ఎన్ని లక్షలు ఉన్నాయో కాపీస్ అన్నీ కూడా మీకు కూడా ఇస్తా సవీరంగా. ఇది గవర్నమెంట్ మెమో ఇప్పుడే ఇష్యూ చేసినారు, మీకు కూడా అందరి కాపీలు.
ఐదో స్థానం నుంచి మూడో స్థానం, రాబోయే రోజుల్లో ఒకటో స్థానం. ఇది విశ్వగురువు ప్రధానమంత్రి గారి పేరు. జీ ట్వంటీ నడిపినాడు, సిక్స్ జీ రాబోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, హెల్త్కు ఆభా కార్డు పెట్టినారు. ఇవన్నీ పక్క విషయాలు. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, ఇది రైతులను కాపాడే ప్రభుత్వం, రైతుల కోసం ప్రభుత్వం, రైతు కూలీలను కాపాడే ప్రభుత్వం. డ్రిప్ ఇరిగేషన్ ఇంతకుముందు లేదు, మళ్ళీ పెట్టాం. స్ప్రింక్లర్ ఇరిగేషన్ పెట్టినాం, డ్రోన్ కెమెరాలకు పెట్టినాం, వ్యవసాయ పరికరాలకు నిధులు ఇచ్చారు, గోడౌన్స్కు నిధులు ఇచ్చారు. గతం కంటే భిన్నంగా మీరు చెక్ చేసుకోవచ్చు, జీవోలన్నీ చెక్ చేసుకోవచ్చు. పిఎం ఈజీపీ స్కీమ్ పెట్టినారు, employment generation programme, national livestock mission అని ఎవరైనా పాడి పశువులు పెట్టుకుంటే యాభై పర్సెంట్, గొర్రెల పర్సెంట్ పెట్టుకుంటే యాభై పర్సెంట్ సబ్సిడీ, పందుల పర్సెంట్ పెట్టుకునే యాభై పర్సెంట్ సబ్ సబ్సిడీ, కోళ్ళ పర్సెంట్ పెట్టుకునే యాభై పర్సెంట్. ఇది రైతుల ప్రభుత్వం. ఇది జగన్ రెడ్డి తెచ్చుకోవాలి. అంత గతంలో లేనిది కొత్తదనముగా మేము చేసిన ఈ ప్రభుత్వాన్ని మా కూటమి తరఫున మీరు ఆస్వాదించాలని, జగన్ రెడ్డికి చెక్కు పెట్టే బాధ్యత మీకు కూడా ఉందని మా అభిప్రాయం. రైట్ అమ్మా, నేను ఇవ్వాలి రమ్మా.
ఈరోజు kadapa పార్లమెంటు అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, అలాగనే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, అలాగనే జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ గారితో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి అప్పుడప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉంటే ప్రజల్ని పలకరించుకుంటూ కొనికి మాత్రమే వస్తాడని చెప్పి ప్రజలకు ఇప్పుడు అవగతం చేస్తూ ఉన్నాడు.
అధికారంలో ఉంటే హెలికాప్టర్ ఎక్కేసి ఆ పక్కన ఈ పక్కన తిరుగుతూ ప్రజల గురించి పట్టించుకొని ఈ మాజీ ముఖ్యమంత్రి గురించి ప్రతి ఒక్కరు చర్చించుకోవడం మొదలుపెట్టినారు. ఈరోజు అక్కడ ఏదో జరిగిపోయింది ఉపద్రవం అని చెప్పి న్యాచురల్ కెలామిటీలో అక్కడ డ్యామేజ్ జరిగితే దాని మీద ఆల్రెడీ అధ్యక్షులు గారు చెప్పడము, అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు వెళ్ళి అక్కడి నుంచి పరిశీలించడము, నిన్ననే దాని మీద మంత్రి గారితో మాట్లాడడము, అధికారులను సంసిద్ధం చేసి ఎంత డ్యామేజ్ జరిగింది దాని మీద ఒక సర్వే చేసి ప్రభుత్వం ఆల్రెడీ ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద డిజాస్టర్ యొక్క వీళ్ళకు రైతులకు ఏ విధంగా అన్ ఆదుకోవాలనే అంచనాల మీద ముందుకెళ్ళిపోయాక ఈయన తన సొంత కార్యక్రమం మీద పులివెందులకు వచ్చి దాన్ని కూడా రాజకీయం చేసుకుంటూ సొంత పనికి వచ్చి రాజకీయ పని కూడా చేసుకోపోవడానికి పోయి అక్కడ ముసలి కన్నీళ్లు కార్చడం జరిగింది. అక్కడ అధికారులు కానీ ప్రజలు కానీ చెప్తున్నారు మాకు దీనికి ఇన్పుట్ సబ్సిడీ ఉంది అని చెప్తున్నా కూడా అర్థం కాని పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఏ రోజైనా అధికారంలో ఉన్నప్పుడు ఈ గత ఎనిమిది పది సంవత్సరాల క్రితం వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్నిసార్లు పోయారు, ఎన్ని నేచురల్ కెలామిటీస్లో పోయి ప్రజలను పలకరించినాడు, వాళ్ళని ఆదుకున్నాడు, అందుకున్నాడు, వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాడని చెప్పేసి ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. అందుకే కదా ఆ రోజంతా హెలికాప్టర్లకి అటు ఇటు తిరిగాడు కాబట్టి ఈ రోజు ఆయన్ని పదవిలోంచి తీసేసి నువ్వు పనికి రావు అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చి ప్రతిపక్ష హోదా లేకుండా ఆయన్ని కూర్చోబెట్టారు. ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని ఇంత చాలు నీకు అని చెప్పేసి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. మళ్ళా మూడు సంవత్సరాలు వస్తానంటున్నాడు. ఆ రోజు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే వచ్చేసి ఏదో చేసేస్తాను మిరాకిల్స్ అంటే ఆ యొక్క తప్పును ఐదు సంవత్సరాలు ప్రజలు అనుభవించినారు. ఆయన్ను గతంలో ముఖ్యమంత్రిని చేసినందుకు రాష్ట్రాన్ని పదహైదు సంవత్సరాల వెనకబడి తీసుకుపోయిన దానికి ప్రజలందరూ పదహైదు సంవత్సరాలు కష్టపడే పరిస్థితి తీసుకొచ్చినారు. ఈరోజు రాష్ట్రంలో అసలు డబ్బులే లేకుండా ఊడ్చిపెట్టుకొని పోయినారు. ఏం చేసినాడు ఈయనంటే మందలు మందల కింద అవినీతి తిమింగలాలను తయారు చేసి పెట్టినాడు. అందులో భాగంగానే ఈరోజు కడప నియోజకవర్గ పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. ఎన్ని అవినీతి కార్యక్రమాలంటే ఆయన పార్టీలో ఉన్న ఆయన శిష్యులు ఆయన తిమింగలాన్ని మింగేస్తే ఈయన చిన్న చేపలన్నీ మింగేసినారు. ఈరోజు మళ్ళా కడప నియోజకవర్గం కానీ కడప జిల్లా కానీ మళ్ళా మన కోసం మనం ఆలోచించుకొని మన కడప జిల్లాని రాష్ట్రంలో తల ఎత్తుకునే విధంగా తీసుకుపోవాల్సిన అవసరం కడప జిల్లాలోని ప్రజల మీద అందరి మీద బాధ్యతగా ఉంది. ఈరోజు అధికారం లేకపోతే ముసలి కన్నీళ్ళు కార్చుకుంటూ వచ్చి ఇలాంటి రాజకీయ నాయకుల్ని ప్రారదొరాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ప్రజలు, ఆయన అనుకుంటున్నాడు ఇంకా ప్రజలు ఇంకా అమాయకంగా ఉండారు, ముద్దులు పెడితే హగ్గులు ఇస్తే ఇంకా ప్రజలు అదే మాయలో వచ్చేసి పడిపోతారన్నారు. ఒక్క ఛాన్స్ ఇచ్చి ప్రజలు అనుభవించింది చాలు. వాళ్ళెవ్వరు నీ మాటలకి నీ చేష్టలకి నీ యొక్క దానికి పడిపోయే పరిస్థితిలో ప్రజలు లేరు. డెఫినెట్గా ప్రజలు నువ్వు వద్దు బాబోయ్ అని చెప్పి ఈరోజు పదకొండు సీట్లతో మిమ్మల్ని పరిమితం చేసి ఈ రాష్ట్రంలోంచి పాల్దోరారు. ఈరోజు మీరు ముఖ్యంగా మొన్న అసెంబ్లీ సమావేశాల్లో చూసింటారు, కొంతమంది వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు దొంగ దొంగగా వచ్చి రిజిస్టార్లో సంతకం పెట్టి పోయారు. అంటే వాళ్ళు ఎంత తపన చెందుతున్నారంటే ఆ పదకొండు మందిలో కొంతమంది అసెంబ్లీలో కూర్చో కూర్చోలేకపోతున్నాం అంటే ఈయన ప్రెషర్ వల్ల కూర్చోలేకపోతున్నాం కాబట్టి వాళ్ళు దొంగ దొంగగా వచ్చి సంతకం పెట్టి ఆనందపడుతున్నారు. అంటే వాళ్ళ గతి ఎంత అధ్వాన్నంగా చేసినారంటే వాళ్ళని రానియకుండా, శాసనసభలోకి రానియకుండా, ప్రజల సమస్యల గురించి ప్రశ్నించకుండా కట్టడి చేస్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యం కాదు. ఆ పార్టీలో పదకు గెలిచిన పదకొండు మంది వాళ్ళ సొంతంగా నిర్ణయం తీసుకొని వాళ్ళ వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ప్రశ్నించడానికి, ప్రభుత్వం ద్వారా ఆ నియోజకవర్గంలో సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళకి ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నందుకు, వాళ్ళని అది ఆ కుర్చీలో కూర్చోబెట్టి అధికారం ఇచ్చినందుకు బాధ్యతగా తల వంచి అసెంబ్లీకి వచ్చి పని చేయాల్సిన అవసరం ఆ యొక్క ఆయన తక్క మిగతా పది మంది ఎమ్మెల్యేలకు ఉంది. ఈ రోజు రాలేకపోతున్నారు, దొంగ సంతకాలు పెట్టుకుని అసెంబ్లీలోకి రాకుండా, మరి అసెంబ్లీలోంచి రిజిస్టర్ బయటికి తీసుకుపోయినారో లేకపోతే అసెంబ్లీకి ముసుగు కప్పుకొని వచ్చి సంతకాలు పెట్టుకుపోయినారో ఆ సంతకాలు పెట్టుకుపోయిన వాళ్ళే తెలుసు. మన జిల్లా నుంచే ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా సంతకాలు పెట్టారంట. సో ఇంత అధ్వాన్న పరిస్థితిలో ఇద్దరు పెట్టారంట, రాజంపేట బద్వేలు ఇద్దరు పెట్టారంట.
ఒక్కరే ఒక్కరే కదా జగన్ అంటే ఆ జిల్లా మంది కాదు.
ఉమ్మడి జిల్లా.
ఉమ్మడి జిల్లాలో ఇలా ఉంది పరిస్థితి. ఈరోజు ఈయన వచ్చేసి ముసలి కన్నీరు కారుస్తూ ప్రజల్లో చీ కొట్టించుకుని పోయే యొక్క వ్యవహారానికి ఈయన వెళ్తున్నాడు. ఇంతకు ముందు ఎన్నో ఉపద్రవాలు జరిగినాయి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ దానికి పోలేదు, ఎవరిని పలకరించలేదు, ఏ విషయం మీద ఆయన ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు. కానీ కాబట్టి ప్రజలందరూ కూడా గట్టిగా నిర్ణయించుకున్నారు, ఈయనని అదే పొజిషన్లో కూర్చోబెడితే కనీసము బయట ప్రజల్లో తిరుగుతూ ఉంటాడు. మంచి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రము డెఫినెట్గా ఆయన పరిచిన నష్టాన్నిలోంచి బయటికి వచ్చి డెఫినెట్గా భారతదేశంలోనే మిగతా రాష్ట్రాలకు పోటీగా ముందుకెళ్తాదని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎన్ని ఈ రాజకీయ నాటకాలు, ఈ వేషాలు వేసినా కూడా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేదని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
రైట్ రైట్ ఓకేనా? మీ పేపర్.